హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and vlogs. యాక్చువల్గా అదే మనం చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఏ విధంగా పెంచితే వాళ్ళు అదే విధంగా పెరుగుతారు అనేది మనకు తెలిసిన విషయమే. ఒకటికి రెండు సార్లు మనం ఒకవేళ ఎక్కడైనా తప్పు చేస్తే కూడా ఒకటికి రెండు సార్లు చెప్తే వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటారు. మనం నెగ్లిజెన్సీగా ఉంటేనే వాళ్ళు ఆ విధంగా చేస్తారు. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒక 3 మెంబర్స్ ఆడుకుంటూ ఉన్నారు ఒక పార్కో లేదా ఎక్కడో ఒక ప్లేస్లో ఒక 3 మెంబర్స్ ఫ్రెండ్స్ ఆడుకుంటూ ఉన్నారనుకోండి. వాళ్ళు ఆ 3 మెంబర్స్ ఇప్పుడు ఒక అమ్మాయి ఏమో ముగ్గురు ఉండాలనుకుంటుంది, ఇంకొక అమ్మాయి ఏమో ఒకసారి ఇద్దరు ఉండాలనుకుంటుంది, ఒకసారి ఒకరే ఉండాలనుకుంటుంది. ఇంకొక అమ్మాయి వచ్చేసి లేదు నాకు ఒక్కటే ఫ్రెండ్, తను ఉంటే నేను ఆడను అంటుంది. వాళ్ళది చిన్న ఏజే, కానీ ఎందుకు ఆ విధంగా వాళ్ళ బిహేవియర్ ఉంటుంది? పేరెంట్స్గా వాళ్ళు ఒకవేళ వచ్చి మమ్మీ ఆ అమ్మాయి ఇట్లా అనింది, లేదు ఇంకో అమ్మాయి అనింది, వాళ్ళిద్దరి మీద కంప్లైంట్ చేసినప్పుడు మనం ఎందుకు యాక్షన్ తీసుకొని పిల్లలకి చెప్పలేమా అది మీరు చేస్తున్నది తప్పు? వాళ్ళు అంత ఏజ్లోనే వాళ్ళకి ఎందుకు ద్వేషాలు వస్తాయి నాకు అర్థం కాదు. చిన్న పిల్లలకే ఇప్పుడు ఒక అమ్మాయిని ద్వేషిస్తుంది, మీరు పేరెంట్స్గా ఏం చెప్పాలి? అది కరెక్ట్ కాదు నాన్న, అందరూ కలిసి ఆడుకోండి, ఏమైంది, ఎందుకు మీకు గొడవ వస్తుంది అని మనం ఖచ్చితంగా వాళ్ళని గమనించాలి. గమనించి అడిగి దండించి పంపిస్తే వాళ్ళకు అలవాటవుతుంది వాళ్ళతో ఉండడం. అంత చిన్న పిల్లల మధ్య ద్వేషం పెరగడం ఏంది చిన్నప్పటి నుంచి? మనం ఎందుకు నేర్పించలేము? పెద్ద అయినప్పుడు ఏదన్నా ప్రాబ్లం వస్తే అది వేరే కథ, కానీ ఈ ఏజ్లో గనక వాళ్ళకి మనం అలా అలవాటు చేస్తే, వద్దు మా అమ్మాయి వాళ్ళేమో గొడవ పడ్డారు, వద్దు మా అమ్మాయి ఆ అమ్మాయితో ఆడదు అంటే అదే అలవాటు అవుతుందండి. రేపు పొద్దున్నే వాళ్ళు పెద్ద అయ్యాక కూడా వాళ్ళు అదే విధంగా థింక్ చేస్తారు. కానీ మనము నిజంగా తప్పు ఉన్నా కూడా పేరెంట్స్గా మనం చెప్పాలి, ఇది తప్పమ్మా, అట్లా కాదు, అందరూ కలిసి ఆడుకోండి, ఏమైంది? అంత చిన్న పిల్లలకు ద్వేషాలు ఏందండి అసలు? 10 years 8 years పిల్లలకి ఒకరి మీద ఒకరికి ద్వేషం ఎందుకు వస్తుంది కదా? ఇది మనం తప్పే, మనం అలవాటు చేసేదాన్ని బట్టే వాళ్ళు అలవాటు అవుతారు. వాళ్ళకి అదే మనం నేర్పించాలి. ఏదైనా ఎవరికైనా మనం నేర్పించే, మనం చెప్పే బిహేవియర్లోనే వాళ్ళు నేర్చుకుంటారు. మనం ఎలా మౌల్డ్ చేస్తే వాళ్ళకి ఆ ఏజ్లో తెలియదు కాబట్టి వాళ్ళు అలా మౌల్డ్ చేస్తారు. 4-5 సార్లు కంప్లీట్ చేసిన ఐదోసారి ఆరోసారి చెప్పడానికి ట్రై చేయండి, ఏమైంది, ఎందుకు మా అట్లా చేస్తున్నావు, అది కరెక్ట్ కాదు, అందరూ ఫ్రెండ్సే, అందరితోనూ బాగా ఆడుకోవాలని చెప్పాలి. మనమే మనం పేరెంట్స్గా వాళ్ళు గొడవపడ్డారు, మా అమ్మాయిని మేము అక్కడికి పంపించము అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి మనమే విషం నూరి పోస్తున్నాం అంతే. ఈరోజు ఆ అమ్మాయితో గొడవపడ్డారు, ఆడట్లేదు, అదే బిహేవియర్ ఇంకొకరి విషయంలో కూడా వస్తుంది. రేపు పొద్దున్నే మీ ఇంట్లో వాళ్ళ విషయంలో వస్తుంది, నెక్స్ట్ మీ విషయంలో వస్తుంది. ఇది ఎందుకు గమనించుకోవట్లేదు పేరెంట్స్గా కదా? తప్పు మందే కాబట్టి మనమే పిల్లల్ని ఎలా వంచితే వాళ్ళు అలా వంగుతారు చిన్న ఏజ్ నుంచినే. కాబట్టి మనం అన్నీ నేర్పించాలి, పెద్దలుగా మనం చెప్పాలి. వాళ్ళు చెప్పిన దాన్ని ప్రతి విషయాన్ని మనం సపోర్ట్ చేయకూడదు.
ఇంకొకటి, పిల్లల్ని మనము ఎందుకు త్వరగా పడుకోబెట్టలేకపోతున్నాము? అసలు ఏంటి, ఎందుకు అలా అవుతుంది? మనం బిజీగా ఉండడం వల్ల పిల్లల్ని పెట్టలేకపోతున్నామా? లేదు వాళ్ళకు ఫోన్లు టీవీలు ఇచ్చేసి వాళ్ళు నిద్రపోకుండా, ఎందుకు నిద్రపోరండి? మా పాప 12 అయినా నిద్రపోదు. ఎందుకు నిద్రపోరండి? వాళ్ళు మార్నింగ్ నుంచి స్కూల్కి వెళ్ళి వస్తారు, వాళ్ళు టైర్డ్ అయిపోయి ఉంటారు, ఈవినింగ్ హోంవర్క్స్ చేసుకోవాలి, తినాలి. తిన్న తర్వాత వెంటనే వాళ్ళు ఎందుకు నిద్రపోరు? అసలు ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి? ఎక్కడ ప్రాబ్లం వస్తుంది? మనలో మనం నెగ్లిజెన్స్గా ఉండడం వల్ల వాళ్ళు టైంకి పడుకోక ప్రాబ్లం వస్తుంది. వాళ్ళని మీకు ఎన్ని పనులున్నా ఆ టైంకి నిద్ర పెట్టడానికి ట్రై చేయండి. అప్పుడు టైంలో కానీ మనకు నిజంగా ఆఫీస్ వర్క్ ఉన్నాయండి, ఇంకా వేరే వర్క్ ఉన్నాయండి, ఏ వర్క్ అన్నా ఉన్నాయండి, మనకు ఫస్ట్ పిల్లలు ఫ్యూచరే ఇంపార్టెంట్ కదండి. దానికోసమే కదా మనం కష్టపడతాము. సో వాళ్ళ కోసం ఫస్ట్ టైం స్పెండ్ చేయాలి. వాళ్ళకి ఎందుకు అంత టైం వరకు వాళ్ళని ఎందుకు మేల్కొనిస్తారు? ఇప్పుడు 8 o'clock లేదా 8:30 లేదా 9 o'clock మీకు ఆ టైంలో మీరు ఒక్క 10 minutes వాళ్ళ కోసం టైం కేటాయించి ఎందుకు వాళ్ళని పడుకోబెట్టలేరు చెప్పండి? మనం పడుకున్నామనుకోండి, పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు కూడా పడుకునేస్తారు. కాబట్టి మనం ఏది అలవాటు చేస్తే వాళ్ళు అలానే అలవాటు చేసుకుంటారు. ఆ టైంకి వాళ్ళకి నిద్ర వస్తుంది ఆటోమేటిక్గా. లేదు మనం ఏదో పనుల్లో ఉండి వాళ్ళకి ఫోన్లు టీవీలు వస్తే అవి చూస్తూ ఉంటే వాళ్ళ కళ్ళు టైట్ అయిపోయి ఎలా నిద్ర వస్తుంది? టైంకి రాదు. పిల్లలు 12 దాకా మేల్కుంటారు మా పిల్లలు అనడం ఏందండి, ఇది మరీ విచిత్రంగా లేదు? మనం అట్లనే మేల్కునే వాళ్ళమా? సో దానివల్ల ఎక్కువ వాళ్ళ టైంకి నిద్రపోకపోవడం వల్ల పెద్దల కంటే పిల్లలకి 1 hour extra sleep అవసరమే కదా. సో వాళ్ళు ఆ విధంగా ఉండడం వల్లే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఆ టైంకి త్వరగా ఫుడ్ డైజెషన్ కాదు. లేట్గా ఫుడ్ పెట్టద్దండి, వాళ్ళకి కరెక్ట్ టైంకి ఫుడ్ పెట్టేసేయండి. 7:30 8 o'clock at least పెట్టేసి 9 o'clock అంతా పడుకోబెట్టేసి మీ పనులు చేసుకోండి. పేరెంట్స్ మీరు ఎంత బిజీగా ఉన్నా ఒక్క 10 minutes కేటాయించండి చాలు, అంతే. వాళ్ళు నార్మల్ టైంకి అలవాటు పడిపోతారు. ఆ తర్వాత వాళ్ళకి అదే టైంకి నిద్ర వస్తుంది కదా, పిల్లలు కదా ఎంతైనా అలసిపోతారు మార్నింగ్ నుంచి. ఇంకొకటి, మనం మొబైల్ ఫోన్స్ ఇవ్వడం వల్ల నాలెడ్జ్ రాదండి. ఇక్కడ మొబైల్ ఫోన్స్లో చూసి కాపీ పేస్ట్, అది కాపీ క్యాట్ అంటాం కదా, అలా అలవాటు అవుతుంది. వాళ్ళు ఓన్గా ఎందుకు థింక్ చేస్తారో అక్కడ ఉన్నది కాపీ చేస్తారు అంతే. వాళ్ళు ఎప్పుడైతే నలుగురిలో కలిసి ఆడి తిరిగి అన్నీ చేస్తారో అప్పుడే వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది. వాళ్ళు ఒక యాక్టివిటీ, ఇప్పుడు నలుగురు పిల్లలు ఆడుతున్నారనుకోండి, నలుగురు పిల్లల ఆలోచనలు ఒకలాగా ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వాళ్ళు ఒకరు చెప్పింది ఒకరు వింటారు, ఆలోచిస్తారు. అప్పుడు వాళ్ళకు ఒక క్రియేటివిటీ అనేది స్టార్ట్ అవుతుంది. ఓ ఆ అమ్మాయి ఇలా చేస్తుందా, నేను ఇలా చేయాలి అని. ఫోన్లో చూస్తే వాళ్ళకి ఏమొస్తుంది? ఫోన్లో ఉన్నది జస్ట్ అట్లనే వాళ్ళు కాపీ పేస్ట్ చేయడానికి ట్రై చేస్తారు అంతే కదా. అది మనం ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? దాని ఇదిలో ఉండేసే మనం ఇప్పుడు లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్, చిన్న ఏజ్లోనే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్, మెయిన్ నిద్ర, తిండి, బయట తిండి పెట్టద్దండి, టైంకి నిద్ర పెట్టండి. ఇవి రెండు పాటిస్తే కనుక ఏమీ హెల్త్ ఇష్యూస్ రావండి. ఇంట్లో చేసిన ఫుడ్ కెమికల్ ఫుడ్డే, మొత్తం ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ కెమికలే, మనకు తెలిసిన విషయమే. బట్ ఇంట్లో చేస్తే అట్లీస్ట్ మనం బాయిల్ చేసి చేయడం వల్ల 70% దాన్ని అరికట్టడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి కదా. సో ఇంకా నేనైతే ఇలానే చెప్తానండి, మన పిల్లల విషయంలో మనమే జాగ్రత్త తీసుకోవాలి. మనమే ఏదైనా మనం అలవాటు చేసేదాన్ని బట్టి వాళ్ళు అలవాటు అవుతారు. కూడా మనం ఏ విధంగా బిహేవ్ చేస్తే మన పిల్లలకు కూడా అదే అలవాట్లు వస్తాయి. మనం ఏ విధంగా నేర్పిస్తే వాళ్ళు అదే విధంగా నేర్చుకుంటారు. ఎందుకంటే డైలీ మార్నింగ్ లేస్తే వాళ్ళు మనల్నే చూస్తూ ఉంటారు. మనం ఏం వర్క్ చేస్తున్నాము, మనం ఎలా ఎదుటి వాళ్ళతో మాట్లాడుతున్నాం, ఎదుటి వాళ్ళకి ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తున్నాము, ఇవన్నీ వాళ్ళు చాలా ఈజీగా మనం అనుకుంటాము వాళ్ళు గమనించలేదని, కానీ వాళ్ళు ఖచ్చితంగా గమనిస్తూనే ఉంటారు ప్రతి పిల్లవాళ్ళు. మనం ఏమనుకుంటాం, వాళ్ళు ఆటల్లో ఉన్నారు, వాళ్ళు మనం పట్టించుకోవట్లేదు, వాళ్ళు టీవీ చూస్తున్నారు, వాళ్ళు మనల్ని పట్టించుకోవట్లేదు అని. అస్సలు కాదండి. మన ప్రవర్తన బట్టే పిల్లవాళ్ళ ప్రవర్తన కూడా చాలా వరకు డిపెండ్ అయ్యి ఉంటుంది. అది మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఏదైనా వాళ్ళకి నేర్పించే విషయంలో కూడా మనం ఏ విధంగా నేర్పించాలి, ఏ విధంగా గైడ్ చేస్తే వాళ్ళు ఆ విధంగా, మనం ఎలా మౌల్డ్ చేస్తే వాళ్ళు చిన్న ఏజ్లో ఉన్నప్పుడు అలానే మౌల్డ్ అవుతారు ఖచ్చితంగా. ఇది మాత్రం 100% పక్క. ఎందుకంటే ఇప్పుడు రాందే పెద్ద అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి హ్యాబిట్స్ రావు కదా. ఎప్పుడు కూడా మనము ఏదైనా మాట తీరు మనం మాట్లాడింటే వాళ్ళు అది కరెక్ట్గా మైండ్లో పెట్టుకొని నెక్స్ట్ టైము ఆ సిచ్యుయేషన్లో వాళ్ళు మాట్లాడతారు. అది మీరు గుర్తుపెట్టుకోండి, కావాలంటే చూడండి. సో ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే, ఏదైనా ఫుడ్ విషయంలో కానీ మనము చిన్నప్పటి నుంచి ఎలా ఫుడ్ వాళ్ళకి ఇస్తుంటే అదే ఫుడ్ అలవాటవుతుంది. లేదు ఇప్పుడు లగ్జరీ ఫుడ్ ఇస్తా అంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఖచ్చితంగా అదే ఫుడ్ కావాలని అటు వెళ్తారనమాట. సో ఏ విషయమైనా మీరు ఆలోచించండి. ఇప్పుడు ఏదైనా థింగ్స్ అడిగారు, వాళ్ళు 10 థింగ్స్ అడిగితే మీరు ఒక్కటే కొనియండి. మనము ఎంతో కష్టపడుతున్నాం పిల్లలకి తెలియకోకుండా వాళ్ళని పెంచాలి అని మనం ఏదేదో చేసి వాళ్ళకి తెలియకుండా చేస్తున్నాం. అలా కాదు, ఖచ్చితంగా మనం కష్టపడేది పిల్లలకి తెలియాలి. ఏదైనా వస్తువు అది ఎంత అవసరమైతేనే పిల్లలకి తీసియాలి, అనవసరంగా పనికిరాంది తీసియద్దండి. మనం ఇంట్లో గొడవ పడితే పిల్లలు మనమంటే రెస్పెక్ట్ లేకుండా పోతుంది, వాళ్ళకి కేర్లెస్ అయిపోతుంది. ఏ విధంగా అయినా ఏ విషయంలో అయినా సరే పిల్లల ముందర వీలైనంత వరకు వైఫ్ హస్బెండ్ మ్యాటర్స్ ఏదన్నా మాట్లాడుకునే ముందు పిల్లలకి తెలియకోకుండా వాళ్ళని ఇది చేయడానికి ట్రై చేయండి. వాళ్ళ ముందర మాట్లాడకుండా ఉంటే చాలా మంచిది. కొన్ని కొన్ని విషయాలు, అనవసరమైన విషయాలు పిల్లల ముందర అస్సలు మాట్లాడద్దండి. ఒకవేళ ఇంట్లో కూడా పేరెంట్స్ ఎలా అన్నా ఉన్నాయండి, ఒకవేళ వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ మదర్ కానీ నిజంగా వాళ్ళు మంచి వాళ్ళు కాదు, అలాంటి టైంలో కూడా మీరు వాళ్ళని మందలించాలి ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ మంచోడు కాదు అని వాళ్ళ ఫాదర్ని ఏమన్నా అంటే అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ సపోర్ట్ చేయొద్దండి. అది రేపు పొద్దున్నే తల్లికి కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది ఎందుకు మీరు మర్చిపోతున్నారు? ఖచ్చితంగా తండ్రికి వాల్యూ లేనప్పుడు మీరు ఎలా అయితే సపోర్ట్ చేస్తారో మీ విషయానికి వస్తే కూడా ఖచ్చితంగా వాళ్ళు అదే విధంగా బిహేవ్ చేస్తారు. కొంచెం వాళ్ళకి ఏజ్ వచ్చిన తర్వాత మీ మీద కూడా రెస్పెక్ట్ లేకుండా పోతుంది, పెద్దల మీద కూడా రెస్పెక్ట్ లేకుండా పోతుంది. సో మీరు గమనించండి పిల్లలు ఏం చేస్తున్నారు, ఏంటి, మనం ఇంట్లో ఎలా నేర్పిస్తున్నాం వాళ్ళకి, మనం ఎలా ఉంటున్నాము. ఫస్ట్ పేరెంట్స్గా మీరు చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మీరు కరెక్ట్గా ఉండండి. పిల్లల ముందు ఏది కూడా మీరు పనికిరాని విషయాలంతా మాట్లాడి డిస్కస్ చేస్తే వాళ్ళకి అవే వస్తాయి. మీరు ఏమన్నా మాటలు మాట్లాడినా లేదా బూతులు మాట్లాడినా ఏదైనా సరే వాళ్ళకి అదే విధంగా వస్తాయి అన్నమాట. కాబట్టి వీలైనంత వరకు వాళ్ళ ముందర మనం ఏ విషయాన్నైనా దగ్గరికి రానికోకుండా చూసుకోవాలి. సో భోజనం విషయంలో కూడా అంతే అండి. ఖచ్చితంగా మనం చిన్నప్పటి నుంచి ఎలా అలవాటు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా అలానే అలవాటు చేసుకుంటారు. ఇప్పుడు మనం డైలీ జంక్ ఫుడ్ లేదా ఏదో శాండ్విచ్, బర్గర్ ఇలా పెట్టామనుకోండి, వాళ్ళకి పెద్ద అయినాక అవే తినాలనిపిస్తుంది. కొద్ది రోజులు అయినాక అది హెల్త్ ఇష్యూస్కి వస్తాయి, తెలిసిందే కదా. మనం బ్రెడ్ తినకూడదు, బర్గర్ తినకూడదు, ఇవంతా ముందంతా మనకు బ్రెడ్లు లేవు, బర్గర్లు లేవు, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి అంతే బ్రెడ్, బర్గరు ఇవంతా. అవి ఎప్పుడో 1 మంత్కి ఒకసారి పెట్టడానికి చాలా బాగుంటుందండి. ఏదో ఒక స్నాక్ లాగాను లేదా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టడానికి చాలా బాగుంటుంది. కానీ డైలీ అలవాటు చేయొద్దండి. డైలీ వీలైనంత వరకు మనకు తెలిసింది ఇప్పుడు మిల్లెట్స్ ఉన్నాయి, మిల్లెట్స్ కిచడీ చేయండి, మిల్లెట్స్ ఉప్మా చేయండి, లేదు ఇంకొక టిఫిన్ చేసేయండి, దాంతో అదే మిల్లెట్స్తోనే దోశ ఇడ్లీ వేసేయండి, అంత రైస్ చేయండి వాటితోనే, వాటిని తినమని చెప్పండి. ఒక్కరోజు తినరు, నెక్స్ట్ డే కడుపు కాలుతుంది, మూడో రోజు కొంచెం తింటారు, నాలుగో రోజు ఇంకొంచెం తినడానికి ట్రై చేస్తారు. ఇలా ఉంటుంది కదా. కాబట్టి ఏదైనా మనం ఇచ్చే గైడెన్స్ని బట్టి, మనం అలవాటు చేసేదాన్ని బట్టి అలవాటు అవుతుంది. ఇంట్లో మనం ఏదైనా చదవమని చెప్పినప్పుడు కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా ఒకటికి 10 సార్లు చెప్పి వాళ్ళని కూర్చోపెట్టే విధంగా ట్రై చేయండి.
ఎందుకంటే వాళ్ళ పిల్లలండి, వాళ్ళు చెప్పంగానే వినరు. మనము నేర్పించాలి. అలా కాదు, ఇలా చెయ్యి, ఈ విధంగా వెళ్ళు, ఈ దారిలో వెళ్ళు, నువ్వు ఇలా కాదు. ఇప్పుడు నీ దగ్గర వాళ్ళకి ఈరోజు హెవీ హోంవర్క్ ఇచ్చినారు, నువ్వు అన్నీ చదవద్దు, ఒక్కటి నేర్చుకో, ఎక్కువ చదవనవసరం లేదు, 2 నేర్చుకో, 2 టేబుల్స్ చదువు ఈరోజు చాలు, రేపు 2 టేబుల్స్ చదువు. ఈ విధంగా వాళ్ళని మోటివేట్ చేయండి. మీరు ఒకేసారి వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికంటే చిన్నగా ఏదైనా ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ విషయం కానీ, ఇంట్లో విషయాలు కానీ వాళ్ళకి అర్థమయ్యే విధంగా చిన్నప్పటి నుంచినే కష్టం అనేది తెలిసి పెంచాలి పిల్లలకి. తెలియకుండా ఎందుకు పెంచుతారు? అది ఎప్పటికైనా ఎఫెక్టే కదా. తెలియకుండా పెంచితే మన కష్టం అనేది వాళ్ళకి తెలియజేయాలి. అదేవిధంగా అవసరం లేని విషయాలు, అవసరం లేని థింగ్స్ మనం అన్నీ ఇచ్చే కంటే కూడా పిల్లలకి ఏది అవసరమా అనేది ఫస్ట్ పేరెంట్స్గా మనం ఆలోచించాలి. అవసరమైనవి మాత్రమే కొనివ్వాలి, అవసరమైనవి మాత్రమే ఆ టైంకి. ప్లస్ మనము ఇంట్లో కూడా అదే విధంగా బిహేవ్ చేయాలి. పెద్దలు వస్తే at least hi uncle water తాగుతారా, ఆంటీ వాటర్ తీసుకుంటారా, మినిమం వాళ్ళు వచ్చినప్పుడు కాలు మీద కాలు వేసుకొని మొబైల్ పట్టుకునేసి అసలు వాళ్ళు ఎవరో వచ్చారనేది కూడా వీళ్ళకి గుర్తుండదు. ఈ మొబైల్లో ఇంతే, అసలు ఎవరు వచ్చారు, ఎవరు పోయినారు, అసలు ఏం తింటున్నారు, ఎందుకు వచ్చారు అనేది కూడా వాళ్ళు పట్టించుకోరనమాట. కాసేపు కూర్చొని అక్కడ కాదు ఫోన్ తీసి పక్కన పెట్టండి, మాట్లాడండి, ఆంటీతో మాట్లాడు, అంకుల్తో మాట్లాడు, బాబాయ్తో మాట్లాడు, పిన్నమ్మతో మాట్లాడని మనం చెప్పాలి వాళ్ళకి. చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. మనమే ఆ వేలో ఉంటే పిల్లలు ఎక్కడ అర్థం చేసుకుంటారు కదా. కాబట్టి ప్రతిదీ మనం ఇంట్లో జరిగే హ్యాబిట్స్ని బట్టే వాళ్ళు నేర్చుకుంటారు. మనం గొడవ పడితే వాళ్ళకి అది మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది, మా అమ్మ నాన్న ఈ విధంగా గొడవ పడతారు డైలీ, ఇది సిచ్యుయేషను అనేది వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉంటారు. ఓ ఇంతే కదా అని ఈజీగా తీసేసుకుంటారు వాళ్ళు. కానీ అలా కాకోకుండా వాళ్ళ ముందర మీరు ఎంత మంచిగా ఉంటే వాళ్ళకి అంత మంచిగా అలవాటు అవుతుంది. సైలెంట్గా చెప్పండి, ఒకటికి 2 సార్లు చెప్పండి, 2 సార్లు కాకపోతే 5 సార్లుగా చెప్పండి మన పిల్లలకి. ఫస్ట్ మనం ఓపిక తెచ్చుకోవాలి, సేమ్ టైం మన పిల్లలకి అలా నేర్పించాలి. ఓపికగా ప్రతిదీ చెప్పడానికి ట్రై చేయాలి. ఒక్కసారికే వినేయరండి పిల్లలైన వాళ్ళు. మనము ఆ ఏజ్ నుంచినే వచ్చినాము. ఆ ఏజ్లో పిల్లలు ఎలా ఉంటారు అంటే వాళ్ళకి ఆటల మీద ఉన్న ధ్యాస దేనిపైన ఉండదు. ప్లస్ ఇంట్లో విషయాల మీద మీద కూడా ఎక్కువ ఉంటుంది, గమనిస్తూ ఉంటారు వాళ్ళు. మనల్నే చూసి పెరుగుతూ ఉంటారు కాబట్టి మనం ఎలా బిహేవ్ చేస్తే వాళ్ళకు అలాంటి అలవాట్లే వస్తాయి. కాబట్టి మనం మంచిగా ఉండడానికి ట్రై చేస్తే వాళ్ళు అదే హ్యాబిట్స్ నేర్చుకుంటారు. కాబట్టి మనము ఏదైనా మంచి విషయం కానీ ఏదైనా కష్ట విషయం కానీ అన్నీ చిన్నప్పటి నుంచినే అలవాటు చేస్తూ రండి. అడిగింది అడిగినట్టు ఇవ్వద్దండి ఏ విషయంలో అయినా. ఫుడ్ విషయంలో అయితే ఫుడ్స్ కూడా మనం వెస్ట్రన్ ఫుడ్స్కి అలవాటు చేయకుండా కొంచెం మన ఫుడ్సే ఇలా కాదు, ఈ ఫుడ్ తిను, ఈరోజు ఒక్క రవ్వ తిన్నారు, రేపు ఇంకో 2 స్పూన్లు తింటారు, ఎల్లుండి 3 స్పూన్లు తింటారు, ఆకలేస్తే నార్మల్కి వచ్చేస్తారు, అలవాటు అయిపోతుంది. ఫస్ట్ తింటానే ఏది మనకి నోటికి రుచి అనిపించదు, కొత్తగానే ఉంటుంది. కానీ అలవాటు చేసుకునే కొద్దీ అలవాటు అవుతుంది. ఏదైనా అండి మనం స్టార్టింగ్ ప్రయత్నిస్తానే మనకు కూడా కొన్ని కొన్ని నచ్చవు ఒక్కొక్కసారి, కానీ స్లోగా అలవాటు చేసుకోవాలి, అలవాటు చేయాలి పిల్లలకు కూడా. కాబట్టి మనం ఇంట్లో ఏ విధంగా బిహేవ్ చేస్తే పిల్లలు కూడా అదే విధంగా తీరుతారు. కాబట్టి ఫస్ట్ పెద్దలుగా మనం నేర్చుకోవాలి. మనం ఇచ్చే గైడెన్స్లోనే వాళ్ళు పెరుగుతారు కాబట్టి వాళ్ళు కూడా మంచిగా మీరు ఇచ్చే గైడెన్సే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. టీచర్స్ ఎంత ఇచ్చినా ఇంట్లో పేరెంట్స్ బిహేవియరే వాళ్ళకి వస్తుంది. కాబట్టి మనము అన్నీ చేసే వెనక ముందు ప్రతిదీ ఆలోచించి చేస్తూ మన పిల్లలకి నేర్పించాలి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you everyone.